శ్రోతలకు నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథలు రాయని పాత్ర కథ రచన గజ్జల దుర్గారావు గారు ఉదయం ఆరు యాభై నిమిషాలకు బెంగళూరు నుండి విజయవాడ వస్తున్న ఇండిగో ఫ్లైట్కి ఇంద్రకీలాద్రిపై తచ్చాడుతున్న ఆషా అడమేఘాలు స్వాగతం పలికాయి గన్నవరం ఎయిర్పోర్టులో దిగుతూనే రమణికి ఫోన్ చేశాడు ఆనంద్ బాబు ఆనందు ఆప్యాయంగా పలకరించింది ఫోన్ ఎత్తిన సునంద వదిన గారు నమస్తే రమణన్న లేచాడా అడిగాడు అసలు నిద్రపోతేగా ఇప్పుడే స్నానానికి వెళ్ళారు మీరు ల్యాండ్ అయ్యారా రమణ్ణి పంపేదా అంది నవ్వుతూ వద్దొద్దు క్యాబ్ తీసుకుని నేనే వచ్చేస్తా ఎనిమిది కల్లా మీ ఇంటి ముందు ఉంటా ఆనందికి నలభై ఐదేళ్ళు ఉంటాయి మోర్డన్ ఎంటర్ప్రైజెస్ అధినేత హోటల్సు కన్స్ట్రక్షన్సు టెక్స్టైల్స్ ఏరియాలలో వ్యాపారాల్లో సౌత్ ఇండియాలో టాప్ లీడ్లో ఉన్న బిజినెస్ మ్యాన్ అతను రమణ విజయవాడ బ్రాంచ్కి సీఓ వారిద్దరిది ఇరవై ఏళ్ళ అనుబంధం ఆనంద్ నా షర్టు బాగుందా ఎక్కడా లేని హుషారుతో తుల్లిపడుతున్నాడు రమణ అతని మొహం వెలిగిపోతుంది చూడయ్యా తనకే అవార్డు వచ్చినంత సంబరపడిపోతున్నాడు మీ అన్న రాత్రంతా ఒకటే ముచ్చట్లు నీ గురించి చెబితే నమ్మవు కానీ ఉదయం నుండి ఇప్పటిదాకా ఐదు సరుట్లు మార్చారు అదొక భావోద్వేగపు ప్రకటనగా తోచింది ఆనంద్కి ఆనంద్ చిన్న నవ్వు నవ్వి రమణ టక్ సరిచేసి ఆలింగనం చేసుకున్నాడు వారిద్దరినీ సంతోషంగా చూస్తూ కాఫీ కలిపింది సునంద రమణన్న దారిలో టిఫిన్ చేసి వెళ్దాం ఇంతకీ నువ్వు కానీ టిఫిన్ చేశావా సందేహంగా అడిగాడు ఆనంద్ అద్దంలో జుట్టు సరి చేసుకుంటూ లేదు ఓన్లీ కాఫీ ఏమీ తినొద్దని రాత్రే చెప్పావుగా కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి కార్ కీస్ తీసుకుంటూ సునందకి బాయ్ చెప్పి బయటికి వచ్చాడు రమణ అనను రమణ అనుసరించాడు ఆనంద్ కార్ ముందుకు ఉరికింది శ్రీను హోటల్కేగా ఆనంద్ వైపు చూస్తూ అన్నాడు కళ్ళు పెద్దవి చేస్తూ తలోపాడు ఆనంద్ అయితే కొత్త గుళ్ళ పడమర గేటు దగ్గర పార్క్ చేసి లోపలి నుండి వెళ్దాం అన్నాడు రథం సెంటర్ దగ్గర మలుపు తిప్పుతూ ఓ రకమైన పారవశ్యంలో ఉన్నాడు ఆనంద్ పాత జ్ఞాపకాలను నెమరి వేసుకుంటూ ప్రతి షాపుని మనుషుల్ని తన్మయంగా చూస్తున్నాడు వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది సన్నగా చినుకులు పడుతున్నాయి కమ్మని కృష్ణగాలికి కొమ్మలు మత్తుగా తలుపుతున్నాయి అరవై ఏళ్ళ నాటి వారి హోటల్ అది అడుగు పెడుతుంటే వేడి వేడి దోశలపై కరుగుతున్న నేతి సువాసన ముక్కు పుటాలను తాకింది కుర్చీ ముందు జరుపుకొని రమణన్న పెసర టూప్మా కావాలి నాకు అన్నాడు ఆనంద్ మార్బల్ టేబుల్లో మీద వేళ్లతో ధరువు వేస్తూ ఎంత ఎదిగినా నువ్వు నువ్వే ప్రపంచమంతా వేరే నువ్వు వేరే అంతే అంటూ పక్కనే నిలబడి అంతా వింటున్న సప్లైయర్కి కళ్ళతోనే ఆర్డర్ చెప్పేశాడు రమణ ఇరవై ఏళ్ల క్రితం మాట ఒకరోజు అదే హోటల్లో అక్కడే కూర్చుని ఉన్నాడు ఆనంద్ అతనికి బాగా ఆకలిగా ఉంది సప్లయర్ని పిలిచి ఉప్మా పెసరట్టంతే అని అడిగాడు అతను చెప్పేలోపే ఇడ్లీ ఎంత అని అడిగాడు ఆ సప్లైయర్ ఆనంద్కి గోడకేసి వేలు పెట్టి చూపించి చదువుకో అన్నట్టు సైగ చేసి పక్క టేబుల్ దగ్గరికి వెళ్ళాడు వెళ్ళిపోయాడు చెవిలో పెన్సిల్ సరి చేసుకుంటూ అతన్ని మళ్ళీ పిలిచి ఓ కాఫీ తీసుకురా అని చెప్పాడు ఆనంద్ నెమ్మదిగా కాఫీ ఇప్పుడే వద్దు ఇందాక పెసరట్టు చెప్పాం కదా మరొకటి కూడా పట్రా మా ఇద్దరికి తర్వాత కాఫీ ఆనంద్ అనుమతి తీసుకోకుండా చెప్పాడు అతనికి ఎదురుగా కూర్చున్న వ్యక్తి ముప్పై ఉంటాయి భక్క ఉన్నాడు అరే వద్దండి నేను తినే వచ్చా కాఫీ చాలు మీకెందుకు శ్రమ అన్నాడు ఆనంద్ కంగారుగా మొహమాట పడుతూ మొహంలో ఎలాంటి భావం లేకుండా ఇద్దరికేసి చూస్తూ నిలబడ్డాడు సప్లై సప్లయర్ ఏదో ఒకటి తేల్చండి అన్నట్టుగా అతన్ని వెళ్ళి తెమ్మని పురమాయించి కొంచెం ముందుకు వంగి తప్పుగా అనుకోకండి నా పేరు రమణ ఇవాళ మా తమ్ముడి పుట్టినరోజు ప్రతి ఏడాది వాడు నేను ఇక్కడికి వచ్చి టిఫన్ చేసి వెళ్తాం అదొక అలవాటు ఈసారి వాడు లేడు ఇంటర్వ్యూ పని మీద హైదరాబాద్ వెళ్ళాడు ఇవాళ వాడి ప్లేస్ మీరు తీసుకోవాల్సిందే తప్పదు నేను చాలా సంతోషిస్తా ప్రాధపూర్వకంగా అడిగాడు సరే అనక తప్పలేదు ఆనంద్కి చాలా థ్యాంక్స్ అండి కృతజ్ఞతగా చెప్పాడు ఆనంద్ బయటకు వచ్చేటప్పుడు పర్వాలేదు మీరేం చేస్తారు ఎక్కడుంటారు అడగొచ్చా అంటూనే అడిగాడు రమణ నా పేరు ఆనంద్ అండి మాది ఇక్కడే బ్రాహ్మణ వీధి ఎంకామ్ గోల్డ్ మోడల్ జాబ్ కోసం వెతుకుతున్నాను ఫ్యామిలీ అంతా నా మీదే డిపెండ్ అయ్యింది మీరు హా నేను మనో ఎంటర్ప్రైజెస్ ఉంది కదా బందర్ రోడ్డు గాంధారి దగ్గర దానిలో సేల్స్ మేనేజర్గా చేస్తున్నా ఏడేళ్లుగా ఓ చాలా మంచి పేరుందండి ఆ కంపెనీకి రమణ తలూపి అవును ఎంప్లాయీస్ని బాగా చూసుకుంటారు ప్రజెంట్ కొంచెం లాస్లో ఉంది మా ఎండి సార్ మేడం చాలా మంచివాళ్ళు మీరు గోల్డ్ మోడల్ అంటున్నారుగా ఏదైనా ఛాన్స్ ఉండొచ్చు మొన్నటి వరకు పెద్ద సార్ ఉండేవారు ఆయనకి హెల్త్ బాగోక వాళ్ళ అబ్బాయికి కోడలికి మొత్తం అప్పచెప్పేశారు మాట్లాడి చూద్దాం కాదనక పోవచ్చు రమణ మాటలు పూర్తి కాకముందే అతని వైపే రెప్పారకుండా చూస్తున్న ఆనంద్ టక్కున చేయి పట్టుకున్నాడు కృతజ్ఞతగా మీరు ఫ్రీ అయితే నాతో రండి వెళ్దాం అంటూ రమణ స్కూటర్ స్టార్ట్ చేసి చేసేశాడు మారు మాట్లాడకుండా వెనక ఎక్కి కూర్చున్నాడు ఆనంద్ మీకో విషయంలో సారి చెప్పాలి బండి పోనిస్తూ తల కాస్తా వెనక్కి తిప్పి అన్నాడు రమణ నాకా మీరా నాకెవరు తమ్ముళ్ళు లేరు మీతో టిఫిన్ తినిపించడానికి అబద్ధం చెప్పా అన్నాడు రమణ బండి వినాయకుడి గుడి మీదుగా ముందుకు పోనిస్తూ జీవితం గొప్పగా మారిపోతున్నట్టు అనిపించింది ఆనంద్కి జీవితం గొప్పగా మారిపోయింది రమణన్నా ఇక్కడే నువ్వు పరిచయం అయ్యాక అన్నాడు ఆనంద్ కళ్ళజోడు తీసి జోబులో పెట్టుకుంటూ జ్ఞాపకాల నుంచి బయటికి వస్తూ ఇద్దరు నెమ్మదిగా నడుచుకుంటూ కారు దగ్గరకు వచ్చారు ఆనంద్ డ్రైవ్ చేస్తున్నాడు అతన్ని ఉద్యోగంలో చేర్చిన రోజులు గుర్తొచ్చాయి రమణకి రాత్రింబ కంపెనీ కోసం పనిచేశాడు ఆనంద్ ఆనంద్ మోహన్ ఎంటర్ప్రైజెస్ అధినేతలు మోహన్ ఆయన భార్య మనోహరి డైనమిక్గా కంపెనీని నడిపేవారు ఆనంద్ తెలివితేటల్ని చొరవని గుర్తించి ప్రోత్సహించేవారు మార్కెటింగ్లో ఆనంద్కి వాళ్ళు చాలా ఇచ్చారు ఆనంద్ కంపెనీకి లాభాలు తెప్పించి తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు అతను ఎదుగుతుంటే రమణ మురిసిపోయేవాడు అన్ని ప్రధాన నగరాల్లో బ్రాంచులు తెరిపించారు మోహన్ దంపతులు ప్రతి కొత్త బ్రాంచ్ని కొన్నాళ్లపాటు ఆనంద్ నేతృత్వంలో నడిపించేవారు ప్రస్తుతం తానే మోరడన్ ఇన్ఫ్రా అనే కంపెనీకి అధినేత అయిపోయాడు ఆనంద్ ఈరోజు ప్రతిష్టాత్మక సౌత్ ఇండియన్ ఎమర్జన్ ఈరోజు ప్రతిష్టాత్మక సౌత్ ఇండియన్ ఎమర్జింగ్ బిజినెస్ మ్యాన్ అవార్డు అందుకోబోతున్నాడు రమణన్న ఈ బందర్ రోడ్డులో నీ స్కూటర్ మీద ఎన్నిసార్లు ఎక్కించుకొని తిప్పావో లెక్కలేదు అంతా ఒక కళలా ఉంది మోహన్ సార్ మనోహరి మేడం నువ్వు మీరంతా లేకపోతే నేనెక్కడా ఈ అవార్డు మీ అందరిది ఈరోజు వాళ్ళ వాళ్ళిద్దరి గురించి మాట్లాడతా అన్నాడు ఆనంద్ స్థిరంగా అంతేనా నువ్వు కృతజ్ఞత చెప్పాల్సిన వ్యక్తి మరొకరున్నారు నీ గురించి చెప్పకుండా ఎలా అన్నా నవ్వేశాడు ఆనంద్ నా గురించి కాదులే తీసుకున్న దానికి వంద రెట్లు తిరిగిచ్చే తత్వం మీది గుప్పెడ అటుకులిచ్చిన ఇచ్చిన చేకి కృష్ణుడు అంతులేని సంపదలిచ్చినట్టు చిన్న ఉద్యోగం కుదర్చిన నాకు సొంతిల్లు కట్టించావు నా పిల్లల్ని పెద్ద చదువులు చదివించావు నా తమ్ముడివో కొడుకువో స్నేహితుడివో అర్థం కాదు ఆనంద్ ఆలోచిస్తే అంటూ తడి పెట్టాడు రమణ అయినా నువ్వు నేను వేరా చెప్పు అన్నాడు కొనసాగింపుగా మరి ఇంకెవరున్నారు ఆలోచిస్తూ అడిగాడు ఆనంద్ రాధ రాధ గురించి చెప్పాలి మౌనంగా తలూపాడు ఆనంద్ అతని చేతులు స్టీరింగ్పై బిగుసుకున్నాయి రాధ పేరు వినగానే కారు పెనమలూరులోని కన్వెక్షన్ హాల్ ముందర ఆగింది చాలా కోలాహలంగా ఉంది అక్కడ ఏర్పాట్లన్నీ చాలా ఆర్భాటంగా కనిపిస్తున్నాయి సౌత్ ఇండియన్ బిజినెస్ సమ్మిట్ జరుగుతున్నది అక్కడ కోటీశ్వర్లు కొలువుతీరే వ్యాపార జాతర ఆనందికి అభినందనలు తెలుపుతూ ఉన్న ఫ్లెక్సీలు స్వాగత బ్యానర్లు చూసిన రమణకి ఛాతి పొంగింది సభ ప్రారంభమైంది దక్షిణ భారతదేశంలోని అన్ని ప్రముఖ వ్యాపార సంస్థలు తమ ఉత్పత్తుల గురించి వ్యాపారంలో అనుసరిస్తున్న విధానాల గురించి ప్రభుత్వాల సహకారం గురించి తమ తమ ప్రజెంటేషన్స్ ఇస్తున్నాయి మోహన్ మనోహరి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి వారి పక్కనే కూర్చున్నాడు ఆనంద్ అతని భుజం తట్టాడు మోహన్ భోజన విరామం తర్వాత నాలుగు గంటలకి అవార్డు ప్రధానోత్సవం ప్రారంభమైంది ఆనంద్ గురించి అందరూ గొప్పగా మాట్లాడారు మోహన్ వంతు వచ్చింది ఇక్కడ ఉన్న అందరికంటే ఆనంద్ గురించి మాకే ఎక్కువ తెలుసు ఆయన మా ప్రోడక్ట్ ఒకప్పుడు మా దగ్గర నాలుగు వేల జీతానికి పనిచేశాడు ఈరోజు తానే నాలుగు వేల మందికి జీతం ఇస్తున్నాడు దీన్నే గెలుపు అంటారు తానొక్కడే గెలవడం కాదు చుట్టూ ఉన్నవారిని కూడా గెలిపిస్తాడు మా ఆనంద్ అతను ఒక విజేత ఇటువంటి విజేతల జీవితాలను కథలుగా తెలుసుకోవాలి నేటి యువత ఇటువంటి స్ఫూర్తివంతమైన కథలో మేము కూడా పాత్రలు కావడం మాకు ఎంతో సంతోషం ఆనంద్ ఇంకా ఎదగాలి అన్ని రంగాల్లో పెట్టుబడులు పెట్టి ఇండియాలోనే టాప్ మోస్ట్ బిజినెస్మెన్ కావాలి అది మోహన్ ఎంటర్ప్రైజెస్ ఆకాంక్ష అంటూ మనస్ఫూర్తిగా ముగించాడు అందరికంటే రెండు చప్పట్లు ఎక్కువ కొట్టాడు రమణ చివరిగా తన స్పందన తెలియజేయడానికి పోడియం దగ్గర మైక్ తీసుకున్నారు ఆనంద్ రమణకి చాలా ఉత్కర్ష ఉత్కంఠగా ఉంది రాధ గురించి కూడా రెండు మాటలు చెబితే బాగుండు అనుకున్నాడు అందరికీ నమస్కారం నేను గెలవలేదు గెలిపించారు నా చేయి పట్టి వెన్ను తట్టి ముందుకు నెట్టి మరీ నన్ను గెలిపించారు మోహన్ సార్ మనోహరి మేడం నన్ను సొంత మనిషిలా చూసుకున్నారు నేను స్వేచ్ఛగా ఆలోచించడానికి తోచిన పని చేయడానికి మోహన్ మోహన్ ఎంటర్ప్రైజెస్ అవకాశం కల్పించింది అది నా మాతృ సంస్థ నిజానికి ఒక కంపెనీకి అధినేత కావాలని నేనెప్పుడూ కోరుకోలేదు ఓ రకంగా అది మోహన్ సార్ ఆకాంక్ష వారు బ్యాంకులకు సూరిటీ ఇచ్చి మరీ నా చేత కంపెనీ పెట్టించారు ఉద్యోగిని భాగస్వామిగా మార్చుకోవడానికి మనసుండాలి సొంత కంపెనీ పెట్టించి తమతో సమానంగా ఎదగడానికి అవకాశం కల్పించడానికి ఇంకా పెద్ద మనసుండాలి మా మోహన్ సారిది పెద్ద మనసు ఆ అవార్డు వారిదే వారికే మోహన్ ఎంటర్ప్రైజెస్లో ఎప్పటికీ నేను ఒక ఉద్యోగిని ఇక్కడ ఇంకొక వ్యక్తి గురించి కూడా చెప్పాలి మా విజయవాడ బ్రాంచ్ సిఈఓ రమణ ఒక్క మాటలో నాకు మా నాన్నలేని లోటు తీర్చే వ్యక్తి అందరికీ నా ధన్యవాదాలు ముగించాడు ఆనంద్ రమణకి అసంకల్పితంగా కన్నీళ్ళు వచ్చేశాయి కానీ రాధ గురించి ఒక్క మాట అయినా చెప్పకుండా ముగించడం అతనికి ఎక్కడో నచ్చలేదు అసలు రాధ లేకపోతే ఈ ఆనంద్ చదువు కూడా పూర్తి చేయలేక ఎక్కడో రిక్షా తొక్కుతూనో ఆటో నడుపుతూనూ ఉండేవాడు ఇప్పటికీ అనిపించింది అతనికి జ్ఞాపకాలు మళ్ళీ దొర్లుకొచ్చాయి మోహన్ ఎంటర్ప్రైజెస్లో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్న రోజుల్లో ఆనంద్ని పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళుంటావని పదే పదే అడిగేవాడు రమణ ఎవరికీ చెప్పనని మాటిచ్చాక రాధతో తన విఫల ప్రేమకతని రమణకి చెప్పుకున్నాడు ఆనంద్ ఆనంద్ విజయవాడలో డిగ్రీ చదువుతుండగా ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన యువజనోత్సవాలలో రాధా పరిచయం అయింది పరిచయం అయింది ఆమెది విశాఖపట్నం భారతదేశ ఆర్థిక ప్రగతి అనే అంశం మీద ఆనంద్ చేసిన ప్రసంగం ప్రొఫెసర్స్ మన్ననలు అందుకుంది రాధకి ఆనంద్తో స్నేహం కుదిరింది వాళ్ళిద్దరూ ఉత్తరాలు రాసుకునేవారు అకస్మాత్తుగా ఆనంద్ తండ్రి చనిపోవడంతో మొత్తం మొత్తం కుటుంబ భారం ఆనంద్ మోయాల్సి వచ్చింది అతని చదువు ఆపాల్సిన పరిస్థితుల్లో రాధ ఆర్థిక సహాయం చేసింది ఆనంద్ ఎంకామ్ పూర్తి చేయడంలో రాధ ఆమె తండ్రి వెంకటాద్రి ఎంతో సహాయం చేశారు రాధ ఎంఎస్సీ పూర్తి చేసింది ఆనంద్ ఎంకాంలో గోల్డ్ మెడల్ అందుకున్నాడు ఒకరోజు వెంకటాద్రి గారు ఆనంద్ ఇంటికి వచ్చి రాధా ఆనంద్ని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది అని చెప్పాడు కానీ తనకి మాత్రం తన ఒక్కగానొక్క కూతురు తన స్థాయికి తగిన పెద్దింటి కోడలుగా పంపాలని ఉంది అని కూడా మొహమాటం లేకుండా చెప్పేశాడు తాను అంతకంటే ఎక్కువ చెప్పలేనంటూ తాను వచ్చి మాట్లాడిన సంగతి రాధకి చెప్పవద్దని మరీ మరీ కోడా కోరాడు ఆనందికి గుండెల్లో చెప్పలేనంత దిగులు కలిగింది తాను వారి స్థాయికి తగినవాడిని కాదని తమ కుటుంబం అంతా వారికి భారం కాలేమని రాధకి నచ్చజెప్పి దూరం అయిపోయాడు ఉత్తరాలకి అక్షరాలు కరువయ్యాయి అలా దిక్కుతోచని స్థితిలో తిరుగుతున్నప్పుడు రమణ పరిచయం అయ్యాడు రాత్రి ఎనిమిది అయ్యింది రమణన్నా నేను కంపెనీ కారులో వెళ్తా నువ్వు వెళ్ళిపో లేట్ అవుతుంది అన్నాడు ఆనంద్ బయట కురుస్తున్న వర్షాన్ని చూస్తూ లేదు నీతో మాట్లాడాల్సి ఉంది ఎయిర్పోర్టులో నేనే డ్రాప్ చేసి ఇంటికి వెళ్తా అందరి దగ్గర వీడ్కోలు తీసుకొని బయలుదేరారు ఇద్దరు వర్షంలో రమణ మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు ఏంటన్నా సైలెన్సు ఏదో మాట్లాడాలన్నావు కదా అడిగాడు ఆనంద్ రాధ గురించి ఒక మాటైనా చెప్పాల్సింది అది కనీస కృతజ్ఞత అసలు రాధని మర్చిపోయిన ఆనందిని నేను ఊహించలేను అన్నాడు రమణ పెదాలు బిగిస్తూ అన్న తన గురించి పది మంది ముందు మాట్లాడితేనే కృతజ్ఞత చెప్పు ఇప్పుడు తనకి ఒక కుటుంబం ఉండే ఉంటుంది సభాముఖంగా మాట్లాడి జనాలు ఏదో ఊహించుకునే పరిస్థితి కల్పించడం మర్యాదేనా అలా చేస్తే నేను అసలు మనిషినేనా నన్ను అర్థం చేసుకో అన్నాడు ఆనంద్ సబబే అనిపించింది రమణకి మరి కాలం చుట్టూ వారి కోసమే బతుకుతావా మీ వదిన ఎప్పుడు అంటూ ఉంటుంది ఆనంద్ కళ్ళల్లో దీపావళిని గుండెల్లో గోదావరిని పెట్టుకొని తిరుగుతుంటాడని జీవితం పొద్దువాలక ముందే కాస్త నీ గురించి కూడా ఆలోచించుకో ఆనందు ఇందాక మాట్లాడుతూ తండ్రి స్థానంలో ఉంచావు కదా నన్ను ఆ చనువుతో అడుగుతున్న ఆర్తిగా అడిగాడు రమణ పెదవి దాటని నవ్వొకటి విసిరాడు ఆనంద్ వర్షం కురుస్తూనే ఉంది వాళ్ళ మనుషుల్ని చల్లబరచడానికి ఆనందిని డ్రాప్ చేసి రమణ వెళ్ళిపోయాడు ఒంటరిగా కూర్చున్న ఆనందిని అనేక ఆలోచనలు చుట్టుముట్టాయి తన మనసులో ఉన్నదేంటో తన మౌనం వెనుక ఉన్న రహస్యం ఏంటో ప్రపంచానికి చెప్పలేని స్థితి అతనిది హ్యాపీ జర్నీ ఆనంద్ ఆల్ ద బెస్ట్ వాట్సాప్లో టెక్స్ట్ మేనేజ్ మెసేజ్ చేసి మెసేజ్ చూసి ఆనంద్ ఎంతో సంతోషించాడు మనోహరి పంపిన మెసేజ్ పదే పదే చదువుకున్నాడు ఆనంద్ మనోహరి మేడం కాదు వెంకటాద్రి గారు తనకి దూరం చేసిన రాధా మనోహరి ఉద్యోగంలో చేరిన మొదటి రోజు రాధని చూసి ఖిన్నుడైపోయాడు ఆనంద్ బాధ దుఃఖం సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు తను ఆమెది కూడా అదే పరిస్థితి కానీ ఆనంద్ ఎలా ఎదగాలని కోరుకుందో అలా ఎదిగేందుకు రాధా మనోహరి కృషి చేసింది తనకంటే యోగ్యుడైన మోహన్ను చూసి ఆనంద్ సంతోషించాడు మోహన్ పట్ల తన అపారమైన విశ్వాసాన్ని అడుగడుగున చూపేవాడు చదువుకోవడానికి ఆర్థిక సహాయం చేసిన వెంకటాత్రి ఉద్యోగం ఇప్పించిన రమణ కంపెనీ పెట్టించిన మోహన్తో తనది రుణానుబంధం వారి పట్ల వారి విధేయత చెక్కు చెదరదని చెదరనిది ఎంతటి గొప్పవారి జీవిత చరిత్రలోనైనా రాయలేని పాత్ర ఒకటైనా ఉంటుంది అందుకేనేమో వర్షం ఆగింది ఆకాశం తేటపడింది విమానం గాల్లోకి ఎగిరింది బలంగా శ్వాస తీసుకొని భవిష్యత్తులో చేయాల్సిన పనుల గురించి ఆలోచించడం ప్రారంభించాడు ఆనంద్ హృదయం వేడెక్కినప్పుడు నిట్టూర్పు చల్లబరుస్తుంది కథ సమాప్తం మరొక మంచి కథతో సర్వాత్